హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇవాళ వచ్చి లివర్లతో లివర్ లివరు కందనకాయలతో మీకు స్నాక్స్ చేస్తున్నానండి. ఇదిగోండి, నేనైతే కేజీ లివర్లు కందనకాయలు తీసుకున్నాను. రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత ఉడక కొంచెం వాటర్ వేసుకొని బాగా బాగా ఉడికించుకోవాలండి. ఎట్లంటే తొంభై శాతం ఉడికిపోవాలి. కందనకాయలు స్ట్రాంగ్ ఉంటాయి కదా, బాగా ఉడికించుకోండి. ఈ స్నాక్స్ అయితే, ఈ కందనకాయల స్నాక్స్ అయితే నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే ట్రై చేసి చూడండి. బాగుంటే కామెంట్ చేయండి, బాగాపోయినా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పొడవుగా కట్ చేసుకుందాము. ఇంకా ఇలా కట్ చేసుకోవాలి. అదే చూడండి ఫ్రెండ్స్, ఉడికేసింది, తొంభై శాతం ఉడికేసింది చూడండి ఫ్రెండ్స్. ఈ ఉడికించుకోవడం అనేది లేట్ అవుతుంది, స్నాక్స్ చేయటం అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఆరబె నీళ్ళు వచ్చి ఆరబెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి, సేమ్ సైజులో కట్ చేసుకోండి మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలన్నమాట మీరు. ఇదిగో బండి పెట్టుకుందాం. ఇక్కడ పిల్లల గోల ఎక్కువగా ఉందండి, బయట కూర్చున్నానండి నేనైతే షాప్లో. కొంచెం నూనె వేసుకుందాం. ఫ్రై అంటే ఎక్కువ నూనె పడుతుంది కదా, అయినా నేను తగ్గించేసానండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, కరివేపాకు వేసాక ఉల్లిపాయలు వేయండి, ఫ్రై అయితే అడుగంటదు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఇది ఒక టిప్ లాగా చాలా బాగా పనిచేస్తుంది. ఈ కరివేపాకు వేయటం వల్ల లాస్ట్గా ఫ్రై అయిపోయినప్పుడు అడుగంటది అనమాట. నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ఇదైతే వేగిపోయాక కొంచెం అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఎందుకంటే నాన్ వెజ్ కదా, అందువల్ల కొంచెం అల్లం వెల్లుల్లి ఒక అర స్పూను అంతే, ఎక్కువ వేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చితే కామెంట్ చేయండి, బాగుందని ట్రై చేయండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇగో మీకు మనం కట్ చేసుకున్న ముక్కలు ఇందులో వేసుకుందాం, చిన్న చిన్న ముక్కలు. దీంట్లో ఉప్పు కారాలు కూడా చూసి వేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ ఎక్కువ వేయొద్దు, కొంచెం కొంచెం వేయండి.
ఈ అన్నంలోకి అన్నంలో తినటానికి కాదండి, మామూలుగా స్నాక్స్ లాగా తినటానికి అనమాట. నేనైతే కొత్తగా ట్రై చేశాను, మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఎందుకంటే కొంచెం అర స్పూన్ కూడా ఉండదు ఫ్రెండ్స్, చిన్న చిన్న స్పూన్లు అవి. ఆ చిన్న స్పూన్లతోనే ఆరారంటే అర్థం చేసుకోవాలి మీరు. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, ఈ మొత్తం ముక్కలు కలిపేటట్టు తెలీదు, మొత్తం కలిపేటట్టు మొత్తం కలిసేటట్టు తిప్పుకోండి. మా పాప వచ్చిందిలేండి మాట్లాడుతాను, అందుకే తెలియదు అన్నాను. ఇదిగోండి చూసారా, ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, ధనియాల పొడి కొంచెం వేసుకోండి. ఇది ఉడకబెడతామే లేట్ అవుతుందండి. దీన్ని అయితే ఫ్రై చేయటం చాలా సులభం అండి, చిటికలో అయిపోతుంది. ఎందుకంటే ఉడక ఇంకా యాగాలంటానికి ఏం లేదు కదా, వంద శాతం ఉడికిపోయింది లివర్ కందనకాయలు. ఇదిగోండి ఫ్రెండ్స్, కలిపేసుకొని అయిపోయింది చూడండి, మెత్తగా ఉడికింది.